మరియమ్మ గారికి ముగ్గురు భర్తలు అని ప్రచారం చేస్తున్నారు కొన్ని మత శక్తులు మన భారతదేశంలో. ఇది విన్నప్పుడు మనసు కొంచెం చివుక్కుమన్నప్పుడు ఈ విషయాలు చాలామంది తెలియదు కాబోలు, ఇష్టం వచ్చినట్టు పోల్చుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు అవమానపరుస్తున్నారు అనేటువంటి చిన్న బాధ నాకు కలిగింది. దీని గురించి ఒక చక్కటి క్లారిటీ మనం చూద్దాం. ఇది అందరికీ ఉపయోగపడిద్దని నా భావన. మరియమ్మ గారికి ముగ్గురు భర్తలు అంటే తండ్రి అయిన దేవుడు ఈ లోకంలోకి ఆమెను పుట్టించాడు. తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా పుట్టించాడు కాబట్టి తండ్రి అయిన వాడు దేవుడిగా ఉండి ఆయన ఒక భర్త. రెండవ భర్త ఎవరంటే పరిశుద్ధాత్మ ద్వారా ఆమె గర్భం అంటే క్యారింగ్ గర్భం దాల్చింది కాబట్టి పరిశుద్ధాత్ముడు ఒక భర్త. తర్వాత యేసుప్రభు పుట్టిన తర్వాత మరియమ్మ మళ్ళీ కంటిన్యూ అయింది కాబట్టి యోసేపుతో కంటిన్యూ అయింది, యోసేపు ఒక భర్త. ఇట్లా ముగ్గురు భర్తలని ఇట్లా మాట్లాడుతున్నప్పుడు ఈ మధ్యకాలంలో చాలా హిస్టారికల్గా సైంటిఫికల్గా ఇది ఒకళ్ళ కోసం కాదండి, ఇది ఏదో ఒక మతశక్తులు పిచ్చి పిచ్చిగా వాగారు అని వాళ్ళ కోసం కాదండి. ఇది మన క్రైస్తవులకు కూడా కొంతమంది తెలియదు. ఒక క్లారిటీకి వద్దాం. ఒక క్లారిటీతో కూడిన వివరణ మీకు ఇవ్వాలని నేను ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. మరియమ్మ గారు గర్భం దాల్చింది పరిశుద్ధాత్మ వలన గర్భం దాల్చింది, వెరీ క్లియర్. తండ్రి దేవుడు పుట్టించాడు కాబట్టి తండ్రి ఒక భర్త, పరిశుద్ధాత్ముడు ఒక భర్త, యోసేపు ఒక భర్త అన్నప్పుడు నిజంగా బైబిల్లో పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ గర్భం దాల్చి యేసు ప్రభువుని లోకానికి అందించటం కంటే మరొక మార్గం దేవుడికి తెలియదు అనుకుంటున్నారా? ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగల సమర్థుడు అని అనుకోవట్లేదా మీరు? ఈ ప్రపంచానంతటినీ కూడా ఒక్క నోటి మాటతో శబ్దంతో కలుగు చేశాడు కదా. యేసుక్రీస్తు ప్రభు వారిని లోకానికి జస్ట్ తీసుకురావటానికి అంటే వీళ్ళ ఉద్దేశం ఎలా ఉంటుంది? కొంతమంది ఉద్దేశం దేవుడు అనేవాడు ఈ లోకంలో పుట్టాయంటే ఒక గంభీరంగా ఆకాశంలో కనపడి ఇదిగో నేనే దేవుణ్ణి వచ్చేస్తున్నా, ఒక అగ్ని కొమ్మరించి ఒక 16 తలకాయలు వేసుకుని ఇష్టం వచ్చినట్టుగా ఒక గంభీరంగా వికారంగా కనపడి అంటే కొట్టేస్తా చంపేస్తా ఈ వికారత్వాన్ని పైనుంచి చూపిస్తే హో ఈయన గాడ్రా వచ్చాడ్రా అనుకుంటారా? అంటే పసిపిల్లవాళ్లాగా మరియ గర్భంలోకి పుట్టి వచ్చింది ఇట్లాగా మాట్లాడేటువంటి మీకోసం, నా కోసం, మనందరి కోసం అని ఈ ఇంగిత జ్ఞానంతో కూడిన విషయం తెలియక పాపం అలా మాట్లాడుతున్నారు అంతే, తెలీదు పాపం వాళ్ళకి. దేవుడు తెలుసుకుంటే రాళ్ళు కేకలు వేసి స్తుతించగలవని చెప్పాడు. రాళ్లలో నుంచి మనుషులను పుట్టించగలడు. ఎండిన ఎముకల్లో నుంచి మనుషుల్ని జీవం తెప్పించలేదా? ఎండిన ఎముకలను కూడా మనుషులుగా చేసేసాడు. అసలు ఈ ప్రపంచాన్ని కలుగునుగా కన్నాడు. ఇట్లా అంటే ఆయనే ఈ లోకానికి రావాలంటే నీ మేలు కోసమే, ఇది స్టార్టింగ్ తెలిసిన వాడికి అర్థమవుతుంది. స్టార్టింగ్లో తప్పు జరిగింది అబ్బాయి, తినొద్దన్న పండు అవ్వ ఆదాము తినేసి చేసిన పాపాన్ని ఇది కంటిన్యూ అయింది. లేకపోతే అప్పుడే ఆనాడే ఆదాముని అవ్వ వీళ్ళిద్దరు తప్పు చేశారు కాబట్టి ఆ ఆదాముని అవ్వని దేవుడు క్యాన్సిల్ చేసి మరొక ఆదాముని అవ్వని చేయగలడు. అలా చేయలేదు, ఆయన టైం టేబుల్ అలా లేదు. ఆ టైం టేబుల్కి మనం అందరం కూడా ఒప్పుకోవాలి. ఆ టైం టేబుల్ నీకు ఇష్టం లేక ప్రపంచంలో చాలా మందికి ఆయన ధర్మశాస్త్రము ఆయన విధులు ఇష్టం లేక వేరే ధర్మశాస్త్రం రాసేసుకొని ఇష్టం వచ్చినట్టు బతికే వాళ్ళు మాట్లాడుతుంటారు. ఇట్లాగో ఏంటి, వ్యభిచరించకూడదు, దొంగతనం చేయకూడదు, ఇట్లాంటివి నచ్చవండి వాళ్ళకి. వాళ్ళు రాసుకున్న సొంత ధర్మశాస్త్రాలు ఏమంటే అవన్నీ ఫ్రీగా చేయొచ్చు కాబట్టి అది నచ్చింది అటు ఫాలో అయ్యారు. కాబట్టి సత్యగ్రంథమైనటువంటి సత్యదేవుడు అని ఈయన మీద బురద జల్లితే బాగుంటుందని చేసే చేష్టలే. దేవుడు ఈ లోకంలో పుడతానికి పరిశుద్ధాత్మ ద్వారా పుట్టాడని అంగీకరించడానికి అసలు ఈ టెక్నాలజీ పెరిగిపోయిన తర్వాత గత రోజులు లేదు, కానీ ఈ మధ్యకాలంలో నేను 2-3 సార్లు చెప్పా, పరిశుద్ధాత్మతో ఆమె గర్భం ధరించింది, ఈ లోకంలో పుట్టాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక భర్త కాదురా తిక్కలుడా. ఇదిగో యోసేపు తర్వాత ఇంకా మళ్ళీ కంటిన్యూ అవ్వాలి కదా, ఆమె జీవితం అలా నాశనం చేయడు దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఆమె గర్భాన్ని వాడేసుకొని యేసు ప్రభుని లోకానికి వదిలిపెట్టేసి మరియమ్మను కూడా వదిలిపెట్టేస్తే అన్యాయస్తుడు కాడా ఆయన, కాబట్టి పెళ్లి చేసుకోమా యోసేపు, అది పక్కన పెట్టేసేయండి. పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది అనే దానికి మధ్యకాలంలో చాలా చాలా ప్రూఫ్లు 90% పీపుల్ యాక్సెప్టబుల్ చేసినటువంటిది రాన్ వయట్. ఆయన ఒక ఆర్కియాలజిస్టు. ఆర్కియాలజిస్టు ఎలా బ్లడ్ టెస్ట్ చేశాడు యేసుప్రభు బ్లడ్ అని చాలా మంది ప్రశ్నలు వేశారు. ఈయన చేయటం కాదు, బ్లడ్ టెస్ట్ చేపించాడు ఈయన, ఆయన ఫైండ్ అవుట్ చేశాడు యేసుప్రభు బ్లడ్ని. ఎక్కడ కల్వరి కొండ కింద కేవులో ఆ గుహలో దాచబడిన మందసమయమైనటువంటి 2-3 చుక్కలు, అండ్ యేసుప్రభు అంగి మీద పడిన బ్లడ్, తర్వాత మధ్యలో వెరోనికా వచ్చి యేసుప్రభు ముఖాన్ని అద్దినటువంటి క్లాత్ల బ్లడ్, ఏం తీసుకెళ్లి బ్లడ్ టెస్ట్ చేశారు కదా. బ్లడ్ టెస్ట్ చేసినప్పుడు ఏం తెలిసింది? నెంబర్ 1, యేసుప్రభు రక్తంలో there is no male chromosomes in the blood of Jesus అని తెలిసింది. నెంబర్ 2, యేసుప్రభు రక్తంలో ఇప్పుడు కూడా జీవం ఉందని తెలిసింది. ఇప్పుడు దాకా జీవం ఎట్లా ఉంటుంది? కింద పడ్డ వెంటనే బ్లడ్ చనిపోయింది అని అందరికీ తెలుసు, ఫస్ట్ క్లాస్ పిల్లడు కూడా తెలుసు ఆ విషయం. కానీ ఇది చావాలా యేసుప్రభు బ్లడ్ ఇప్పుడు కూడా స్టిల్ there is life, ఒక జీవం ఉన్నది అని దాంట్లో రిపోర్ట్లో వచ్చింది. నెంబర్ 3, యేసు ప్రభు వారి యొక్క బ్లడ్ లో మూడో విషయం ఏంటంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి పుట్టాలంటే ఈ లోకంలో తల్లి 23, తండ్రి 23, అంటే 46 క్రోమోజోములతో మనం పుడతాం. యేసు ప్రభు వారు మరేం ఒక్కదానికి పుట్టాడు కాబట్టి యేసు ప్రభు బ్లడ్లో ఎన్ని ఉన్నాయంటే 24 క్రోమోజోములు ఉన్నాయి. 23 క్రోమోజోములు మరియమ్మవి, అంటే మరియమ్మ నుంచి పుట్టాడు కాబట్టి 24వది why chromosome. Why కలిస్తేనే మేలు పుట్టేది, పిల్లలు మగపిల్లలు పుట్టేది. వై పరిశుద్ధాత్మ దేవుడు కలుగు చేశాడని చెప్పేసి డాక్టర్లు, bible పండితులు, శాస్త్రవేత్తలు క్లారిటీ ఇచ్చారండి. ఇది నమ్మితే నమ్ము, నమ్మకపోతే నమ్మకపోతే నీ ఇష్టం, ఎవరు బలవంతం చేయరు. ఇది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, మనిషిలాగాని లోకంలో పుట్టాడు, పరిశుద్ధాత్మతో గర్భం ధరించింది కాబట్టి ఎందుకు వచ్చాయంటే మనిషిలాగా రావాలి.
మరి నువ్వు మనిషివి కదా, నేను మనిషిని కదా, మనిషితో మాట్లాడాలని ఎట్లా రావాలి? చీమగాను, కుక్కగాను, పిల్లిగాను, ఏనుగాను చెట్ట మాట్లాడతారు. లేకపోతే ఆకాశంలో 24 తలకాయలు వేసుకుని గంభీరంగా 1 కిలోమీటర్ ఆగి చాపి ధూమ్ ధామ్ నేనే దేవుడు అని చెప్తే దెబ్బ పరిగెత్తాడు, మనిషి పారిపోతాడు. పసిపిల్లవాడిగా శాంతమూర్తిగా పుట్టి నేనే రక్షకుడిని చూపించడం కోసం ఇట్లా చేశాడు. ఈ ఉదాహరణ ఏంటంటే, ఒక పెద్ద గాలివాన వస్తుంటే ఒక పక్షి తడుచుకుంటా వచ్చి ఒక ఇంటి ప్రహరీ గోడ మీద వాలిందంట. ఇంటి ఓనర్ బయటకు చూశాడు. అయ్యో పాపం పక్షి తడిసిపోతుంది గాలివానలో వర్షంలో అని వెళ్ళి పట్టుకుని లోపలికి తీసుకొద్దామంటే అది పారిపోతుందంట. పారిపోతుంది అయ్యో అని చెప్పేసి రెండోసారి వచ్చి పట్టుకుని దాని ఇంట్లో తీసుకొచ్చి కాపాడదామంటే రెండోసారి మళ్ళీ వచ్చి వాలింది ప్రహరీ గోడ మీద. మళ్ళీ పట్టుకుంటే మళ్ళీ పారిపోతుంది. మళ్ళీ మూడోసారి వచ్చింది అనుకున్నాడు, మళ్ళీ మూడోసారి కూడా వచ్చింది, వాలింది. అప్పుడు ఏం చేశాడంటే, ఆల్రెడీ ఈ యొక్క ఇంటి ఓనరు తన ఇంట్లో ఆల్రెడీ కొన్ని పక్షులు పెంచుతున్నాడు. మూడోసారి వచ్చి తడుచుకుంటూ ప్రహరీ గోడ మీద వాలినప్పుడు అప్పుడు ఏం చేశాడంటే, తన ఇంట్లో పెంచుతున్నటువంటి ఒక పక్షిని పట్టుకుని, ఎల్లుపో, నువ్వు వెళ్ళి ఆ ప్రహరీ గోడ మీద, మన ప్రహరీ గోడ మీద తడిసిపోతుంది పక్షి, నువ్వు వెళ్ళి దాంతో మాట్లాడి లోపల తీసుకురాపో అని చెప్తే, ఈ పక్షిని వదిలితే ఇంట్లో పెంచుకుంటున్న పక్షిని వెళ్ళి ప్రహరీ గోడ మీద తడిసిపోతున్న పక్షితో ముక్కు ముక్కు రాసుకొని ఏం మాట్లాడిందో మాట్లాడింది తీసుకొచ్చి ఇంట్లోకి తీసుకొచ్చింది. That's the thing God have done for human beings, for you and for me. ఇది అర్థం కానిటువంటి వాడు మెంటలోడు. కొంతమందికి ఎన్ని చెప్పినా వేస్ట్, చెప్పకూడదు, అసలు ఆన్సర్లు కూడా ఇవ్వకూడదు. అందుకే మన యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా డాక్టర్ kondaveeti baburao నా గురించి ఎవరైనా క్రిటిసైజ్ చేస్తే వెంటనే నేను వాళ్ళ మీద ఒక వీడియో చేసేసేసి వాళ్ళ దరిద్ర ముఖాల్లో నా యూట్యూబ్ ఛానల్లో చూపించటం ఇష్టం లేదు. అనవసరంగా వాళ్ళని ప్రమోట్ చేసిన అవుతాం మనం. ఎందుకు వాగుతూ ఉంటారు, వాక్కుని దారమట పోతుంటే 10 కుక్కలు వాగుతుంటే అన్ని పట్టించుకుంటాం మనం. సత్యం సత్యం కాకుండా పోతుందా? I'm the way, there is no another way. I'm the truth means there is no another truth. I'm the life, there is no another life. Through Jesus only we will go to heaven. పిచ్చోళ్ళతో మాట్లాడటం అనవసరం సార్. మరియమ్మకి ముగ్గురు మొగుళ్ళు ఏంట్రా పిచ్చోడా? కాబట్టి ఈ విషయాన్ని మనం క్లారిఫికేషన్ ఇచ్చాం. వేరే మతాల వాళ్ళ కోసం అసలు కానే కాదు, వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు. కానీ మన క్రైస్తవుల్లో కొంతమంది అంటే దగ్గర దగ్గర ఒక 30% అటు ఇటు ఉండే బ్యాచ్ ఉంటారు, వాళ్ళకి ఇది. తర్వాత అస్సలు వాక్యం తెలియదు. ఈనాడు వచ్చేసింది కదా మీడియా వ్యవస్థ, సెల్ ఫోన్ ఆన్ చేస్తే చాలు ఇష్టం వచ్చినట్టు తమ్నెల్స్, ఇష్టం వచ్చినట్టు వీడియోలు. ఈ వాక్యం అర్థం కాక అటు ఇటు ఉండే బ్యాచ్, అటు వెచ్చగా ఉంటారు, చల్లగా ఉంటూ, నులి వెచ్చగా ఉంటూ డుమ్ డమ్ అంటూ వాక్యం తెలియదు. ఆయన చెప్పింది కరెక్టేరా, వీళ్ళు చెప్పింది కరెక్టేరా, ఈ మతం వాళ్ళు చెప్పింది కరెక్టేరా అని అనుకునే బ్యాచ్ కోసం చెప్తున్నాం ఇవన్నీ, వేరే వాళ్ళ కోసం కాదు. కాబట్టి దీనికి మీకు స్పష్టమైన క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. May God bless you abundant.